హాయ్ అండి, ఈరోజు కలెక్షన్ వచ్చేసి స్టిచ్డ్ బ్లౌజెస్ అండి. ప్రీవియస్గా అయితే నేను స్టిచెడ్ బ్లౌజెస్లో కొన్ని సేల్కి పెట్టాను, క్లియరెన్స్ సేల్ అని చెప్పాను కదా, అందులో చాలా బాగా సేల్ అయిపోయాయి. అందులోనే ఇంకొన్ని కూడా ఉన్నాయండి, చాలా బ్లౌజెస్లో క్లియరెన్స్ ఉన్నాయి. అందుకే ఇంకా ఈరోజు అవి కూడా చూపిద్దాం అనుకుంటున్నాను. ఇవన్నీ కూడా మీకు మంచి బడ్జెట్లో, అంటే అసలుకి హోల్సేల్కి కూడా ఈ ప్రైజెస్ ఉండవు, అంత తక్కువ బడ్జెట్లో ఇవ్వబోతున్నాను. అది మంచి క్వాలిటీలో చాలా బాగుంటుంది. అలాగే మీరు పర్చేస్ చేసే ముందు మాత్రం ఒకసారి చెక్ చేసుకున్న తర్వాతనే పర్చేస్ చేయండి. రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ ఉండదు. అన్నీ కూడా ఒకటే సైజ్ అండి. థర్టీ సిక్స్ ఇంచెస్ నుంచి ఫార్టీ ఇంచెస్ వరకు ఆల్ట్రేషన్ చేసుకోవచ్చు. ఒకటే సైజ్ ఉంటుంది, ఫ్రీ సైజు. ఇంకా సైజెస్ అయితే అవైలబుల్గా ఉండదు, అన్నీ కూడా ఒకటే సైజులో ఉంటాయి. రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ ఉండదు, ఎందుకంటే ఆల్రెడీ నేను క్లియరెన్స్లో పెడుతున్నాను కాబట్టి చిన్న చిన్న డ్యామేజెస్ కానీ ఏదైనా మిస్ప్రింట్స్ అలా ఉన్నా కూడా రిటర్న్ ఎక్స్చేంజ్ ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ ఇవన్నీ కూడా తక్కువ ప్రైస్లో క్లియరెన్స్లో పెట్టేస్తున్నాను. మీకు ఒకవేళ డౌట్గా ఉన్నా పర్చేస్ చేయకండి, కానీ తీసుకున్న తర్వాత ఇలా ఉంది అలా ఉంది అని ఎక్స్చేంజ్ అంటే మాత్రం అసలు ఎక్స్చేంజ్ రిటర్న్ అయితే ఉండదు. అలాగే ఇప్పుడు కలెక్షన్ ఎలా ఉందని చూపిస్తాను. అలాగే ఇంకొక విషయం, ఈ ఆఫర్ వచ్చేసి ఓన్లీ వెబ్సైట్లోనే ఉంటుందండి. వాట్సాప్ ఆర్డర్స్ కానీ స్టోర్కి వచ్చి తీసుకుంటాం అనుకున్నా కూడా అవైలబుల్గా ఉండదు. ఎందుకంటే లిమిటెడ్ స్టాక్, లిమిటెడ్ కలర్స్ ఉన్నాయి కాబట్టి అన్నీ ఒక్కొక్క డిజైన్కి ఒక రెండు రెండు పీసెస్ అలా ఉన్నాయి కాబట్టి నేను ఇంకా ఓన్లీ వెబ్సైట్లోనే పెడుతున్నాను. అలాగే ప్రతి ఒక్క బ్లౌజ్కి కూడా నేను కోడ్ ఇస్తున్నానండి. మీరు వెబ్సైట్లో ఈజీగా పర్చేస్ చేసుకోవడం కోసం ప్రతి బ్లౌజ్కి కూడా కోడ్ ఇస్తున్నాను. ఆ కోడ్ మీరు వెబ్సైట్లో సెర్చ్ చేసినట్లయితే ఈజీగా మీకు ప్రోడక్ట్ ఓపెన్ అయిపోతుంది. చాలా సింపుల్గా పర్చేస్ చేసుకోవచ్చు. మన వెబ్సైట్ వచ్చేసి W W dot cndu dot in. అలాగే ఇప్పుడు కలెక్షన్ ఎలా ఉందని చూపిస్తాను. ఇవన్నీ కూడా మంచి బ్లౌజెస్ అండి. ఆల్రెడీ సేల్ అయిపోయి ఇంకా ఒక ఒకటి రెండు పీసెస్ అలా ఉండిపోయాయి కదా, మళ్ళీ న్యూ స్టాక్ తెచ్చుకోవచ్చు అనేసి క్లియరెన్స్లో అయితే పెడుతున్నాను. ప్రీవియస్గా ఆల్రెడీ పెట్టాను, చాలామందికి తెలుసు. చాలామంది అసలు ఒక్కొక్క టెన్ టెన్ పీసెస్ అలా తీసుకున్నారు. చాలా బాగుందండి, చాలా బాగున్నాయి అనేసి ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చారండి. అలాగే ఈరోజు కూడా కొన్ని బ్లౌజెస్ అయితే పెడుతున్నాను. చాలా బాగుంటుంది క్వాలిటీ మాత్రం. ఇవన్నీ కూడా మంచి ప్రైజెస్లో ఉన్న బ్లౌజ్లే కానీ ఆల్మోస్ట్ హాఫ్ ప్రైజే ఉంటుంది. మనకి హోల్సేల్ కూడా ఈ ప్రైజెస్కి రాదు, అంత తక్కువ ప్రైస్లో పెడుతున్నాము. ఇది వచ్చేసి మనకి రేయన్ ఫ్యాబ్రిక్లో వస్తుందండి. వీ నెక్, ఫ్రంట్ నెక్, అలాగే బ్యాక్ వచ్చేసి డీప్ నెక్లో ఉంటుంది. ఇలా టాజల్స్ కూడా వచ్చాయి. ప్రతి దానికి కూడా ఇన్నర్ పార్ట్లో మనకి స్లీవ్స్ అనేది అటాచ్ అయి ఉంటాయి. మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇవి వచ్చేసి మనకి ఎల్బో స్లీవ్స్ అండి. ఆల్మోస్ట్ మనకి స్లీవ్స్ అన్నీ కూడా ఇలా లోపడే ఇచ్చాము. ఎందుకంటే ఆల్ట్రేషన్ చేసుకోవడం, కొంతమంది హాఫ్ స్లీవ్స్ వేసుకుంటారు, లేదంటే కొంచెం లెంతీగా వేసుకుంటారు. అలా ఎల్బో వరకు ఉన్నట్లయితే ఎవరికైనా ఆల్ట్రేషన్కి ఈజీగా ఉంటుందనేసి ఇన్నర్ పార్ట్లో అటాచ్ చేసి ఇచ్చాం. మీకు నచ్చినట్టుగా అటాచ్ చేసుకోవచ్చు. ఆల్ట్రేషన్ చేసుకునేటప్పుడు నచ్చిన సైజులో మనం ఆల్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇలా డైరెక్ట్గా స్లీవ్లెస్ లాగా కూడా వేసుకోవచ్చు అనేసి పైపింగ్ కూడా ఇచ్చామండి. ప్రతి బ్లౌజ్ కూడా అలానే ఉంటుంది.
ఆల్మోస్ట్ ఇన్నర్ పార్ట్లోనే ఉంటాయి. లేదు అంటే నేను మెన్షన్ చేస్తాను, ఒకవేళ ఇది స్లీవ్లెసా షార్ట్ స్లీవ్స్ వచ్చాయి అనేది నేను మెన్షన్ చేస్తాను. దీనికి మాత్రం మనకి ఎల్బో స్లీవ్స్ వచ్చాయి, మెరూన్ కలర్లో వస్తుందండి. అలాగే ఇందులోనే కలర్స్ ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. Different designs, different colours. Same ప్యాటర్న్లో మనకి ఈ డిజైన్ మాత్రం కొంచెం సిమిలర్గా ఉంటుందండి. ఇది కిరోసిన్ బ్లూ కలర్లో వచ్చింది. సేమ్ ఇది రేయాన్ ఫ్యాబ్రిక్లోనే, ఇవి కూడా రేయాన్లోనే కానీ కొంచెం డిఫరెంట్ డిజైన్తో ఉన్నాయి. అన్నీ కూడా మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి పెసర్ గ్రీన్ కలర్ అండి, చాలా బాగుంటుంది. క్వాలిటీ మాత్రం రేయాన్లో కూడా ప్రీమియం రేయాన్లో వస్తుంది. రెగ్యులర్గా డైలీ వేర్కి కూడా యూస్ చేసుకోవచ్చు. సేమ్ ప్యాటర్న్ వీనెక్లో ఉంటుంది, టాజల్స్ వచ్చాయి, అండ్ వెనక మనకి డోరీ కూడా వస్తుంది, బ్యాక్ ఓపెన్ ఉంటుందండి. అలాగే నెక్స్ట్ డిజైన్ వచ్చేసి రేయాన్లోనే మనకి డార్క్ పింక్ కలర్. ఇది వచ్చేసి మొత్తం కూడా మనకి రౌండ్ డిజైన్ లాగా వచ్చింది. బ్యాక్ సైడ్ మనకి డీప్ నెక్ ఉంటుంది, ఇలా టాజల్స్ కూడా వచ్చాయి. ఇన్నర్ పార్ట్లో అయితే మనకి స్లీవ్స్ అటాచ్ అయి ఉంటాయి. అలాగే ఇందులో కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి వైన్ కలర్. ఇప్పుడు డార్క్ పింక్ చూపించాను కదా, అందులోనే మనకి కలర్స్. ఇదైతే వైన్ కలర్ అండి. అలాగే నెక్స్ట్ కలర్ వచ్చేసి పెసర్ గ్రీన్ కలర్. చూడండి ఎంత బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా మనకి రెగ్యులర్గా యూజ్ అయ్యే కలర్స్ అన్నీ కూడా. ఇది వచ్చేసి మనకి పర్పుల్ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో, డిజైన్ బాగుంది. మనకి ఫాయిల్ ప్రింట్ కూడా వచ్చింది దీనిపైన. అంత ఈజీగా అయితే ఏం పోదు ఫాయిల్ ప్రింట్, మంచి క్వాలిటీలో వస్తుంది. ఇదైతే మనకి మస్టర్డ్ కలర్లో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి కిరోసిన్ బ్లూ కలర్ అండి. అన్నీ కూడా same same model, same pattern. ఇది కిరోసిన్ బ్లూ కలర్. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ కలర్ అండి. సేమ్ ప్యాటర్న్లోనే మనకి బ్లాక్ కలర్ వస్తుంది. చాలా బాగున్నాయి కలర్స్, డిజైన్స్ అన్నీ కూడా. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ కాటన్లో అండి. ఇప్పుడు సమ్మర్ వస్తుంది కాబట్టి చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే మనకి ఎలిఫెంట్ డిజైన్ అనేది చాలా బాగా వచ్చింది. దీనికి ఆల్రెడీ స్లీవ్స్ కూడా అటాచ్ అయి ఉన్నాయి. లోపల మనకి లైనింగ్ ఉంటుంది, పైపింగ్, అలాగే బ్యాక్ సైడ్ మనకి డీప్ నెక్ ఇంకా డోరీస్ కూడా వచ్చాయి. ఇదైతే మనకి ఫ్రంట్ ఓపెన్ వస్తుంది. ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్లో ఇలా హుక్స్ వస్తాయి. అలాగే కప్స్ కూడా ఉంటుందండి. ఇంకా ఇదైతే డైరెక్ట్గా వేసుకోవచ్చు, ఆల్టరేషన్ కూడా అవసరం లేదు. సైజ్ కూడా సేమ్ సైజు, ఇందాక మెన్షన్ చేశాను కదా, థర్టీ సిక్స్ ఇంచెస్ నుంచి ఫార్టీ ఇంచెస్ వరకు వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ కాటన్లో వస్తుంది. ఇది కూడా మనకి కాటన్లోనే వీ నెక్, బ్యాక్ వచ్చేసి డీప్ నెక్, అలాగే ఫ్రంట్ పార్ట్ మనకి ఓపెన్ ఉంటుంది. కలర్ వచ్చేసి మనకి లైట్ ఎల్లో కలర్, క్యామెన్ డిజైన్తో చాలా బాగా వచ్చిందండి. చూడండి ఎంత బాగుంది, హండ్రెడ్ పర్సెంట్ కాటన్. ఇందులోనే మనకి సేమ్ ప్యాటర్న్లో పిస్తా గ్రీన్ షేడ్ ఇలా వస్తుంది. సేమ్ మోడల్ సేమ్ ప్యాటర్న్లో ఇది ఒక కలర్. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఫ్యాన్సీ బ్లౌజెస్ అండి. చాలా బాగా సేల్ అయ్యాయి, ఇంకా కూడా అడుగుతూనే ఉన్నారు కానీ రీ రీస్టాక్ అయితే చేయించలేదు. కొన్ని కొన్ని పీసెస్ ఉన్నాయనేసి ఇంకా క్లియరెన్స్లో పెడుతున్నాను. ఇదైతే మనకి బ్రింజాల్ కలర్లో వస్తుంది. మొత్తం కూడా థ్రెడ్ వర్క్ ఇంకా సీక్వెన్స్ వస్తుంది. అలాగే నెక్ వచ్చేసి మనకి ఇలా లేస్ వస్తుంది, ఫ్రంట్ బ్యాక్ డోరీస్ ఉంటుంది. అలాగే ఓపెన్ కూడా మనకి బ్యాక్ సైడ్ వచ్చింది. అలాగే స్లీవ్స్ వచ్చేసి మనకి ఇన్నర్ పార్ట్లో ఎల్బో స్లీవ్స్ వస్తాయి. ఇలా షార్ట్ స్లీవ్స్ అయినా డైరెక్ట్గా స్లీవ్లెస్ లాగా అయినా వేసుకోవచ్చు. ఇదైతే మనకి బ్యాక్ బ్యాక్ ఓపెన్లో ఉంటుంది. ఇది వచ్చేసి బ్రింజాల్ కలర్. నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే మనకి పీచ్ పింక్ కలర్ అండి. ఇలా వస్తుంది. పీచ్ పింక్ కలర్ పైన మొత్తం ఎంబ్రాయిడరీ, కార్డింగ్ వర్క్, సీక్వెన్స్ అంతా కూడా క్వాలిటీగా చాలా గ్రాండ్గా ఉంటుంది. మనం సింపుల్ ప్లెయిన్ శారీ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది లుక్ అనేది. నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే ఎల్లో కలర్ అండి. ఇలా వస్తుంది ఎల్లో కలర్. నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే లావెండర్, సేమ్ ప్యాటర్న్లో మనకి లావెండర్ కలర్. చాలా బాగున్నాయి బ్లౌజెస్ అయితే. మీరు షాక్ అయిపోతారు ఈ ప్రైజెస్ చూసి. ఎవరు కూడా మిస్ కావద్దు అనుకుంటున్నాను ఈ ఆఫర్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఆలివ్ గ్రీన్ కలర్. ఇదైతే చాలా బాగుందండి. పేస్టల్ కలర్ కావాలనుకుంటే ఇలా తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి చాలాసార్లు రీస్టాక్ చేయించిన బ్లౌజెస్ ఇంకొక టూ త్రీ పీసెస్ అలా మిగిలిపోయాయి అనేసి ఇంకా క్లియరెన్స్లో పెడుతున్నాను. రెగ్యులర్గా యూజ్ అయ్యే బ్లౌజ్ అండి, బ్లాక్ సిల్వర్. అది కూడా మనకి సీక్వెన్స్ ఇంకా మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్తో మొత్తం ఆల్ ఓవర్ డిజైన్లో వస్తుంది. డైరెక్ట్గా ఇలా స్లీవ్లెస్ వేసుకోవాలన్నా, లేదు స్లీవ్లెస్ అటాచ్ స్లీవ్స్ అటాచ్ చేసుకోవాలన్నా మనకి ఇన్నర్ పార్ట్లో ఎల్బో స్లీవ్స్ ఇచ్చాం. బ్యాక్ నీ బ్యాక్ డీప్ నెక్ ఉంటుంది, ఫ్రంట్ బ్యాక్ డీప్ నెక్ ఉంటుంది, డోరీస్ కూడా ఉంటుంది. ఓపెన్ అనేది మనకి బ్యాక్ సైడ్ వస్తుంది. చాలా యూస్ఫుల్ బ్లౌజ్ అండి, చాలా బాగుంటుంది. ఇందులో మనకి సిల్వర్ కలర్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. రెగ్యులర్గా యూజ్ అయ్యే కలర్స్. టూ బ్లౌజెస్ తీసుకున్నా కూడా అసలు ప్రాబ్లమే ఉండదు, దేనికైనా మ్యాచ్ అయిపోతుంది. ప్రీవియస్గా అయితే గోల్డ్ కలర్లో పెట్టాను ఇలాంటి మోడల్లోనే, ఈసారి అయితే బ్లాక్ సిల్వర్ కలర్లో పెడుతున్నాను. చాలా తక్కువ స్టాక్ ఉందండి, అన్నీ కూడా ఒక టూ త్రీ పీసెస్ మాత్రమే ఉన్నాయి. చాలా ఫాస్ట్గా పర్చేస్ చేసుకోండి. ఇదైతే మనకి సిల్వర్ కలర్లో వస్తుంది. డైరెక్ట్గా ఇలా స్లీవ్లెస్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. లుక్, ఫిట్టింగ్ అంతా కూడా బాగుంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది మనకి ఫిట్టింగ్ అనేది. నెక్స్ట్ వచ్చేసి ఫ్యాన్సీలోనే మనకి హెవీ ఎంబ్రాయిడరీలో ఇలా వస్తుంది. ఇది వచ్చేసి మనకి బ్లాక్ కలర్ పైన మల్టీ కలర్లో ఎంబ్రాయిడరీ వర్క్ ఇంకా సీక్వెన్స్తో వస్తుంది. సేమ్ ఇందాక చూపించిన ప్యాటర్నే కానీ మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అనేది మల్టిపుల్గా చాలా బాగా వచ్చింది. చూడండి ఎంత బాగుందో, చాలా గ్రాండ్గా చాలా బాగుంటుంది. ఇందులోనే మనకి కలర్స్ ఉన్నాయి, అన్నీ కూడా మీకు చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి డార్క్ పింక్ కలర్ అండి. సేమ్ ప్యాటర్న్ సేమ్ డిజైన్ మనకి డార్క్ పింక్ కలర్. నెక్స్ట్ వచ్చేసి పీచ్ పింక్ కలర్ అండి. ఇలా వస్తుంది పీచ్ పింక్ కలర్. అన్నీ కూడా యూస్ఫుల్ కలర్స్, దేనికైనా మ్యాచ్ అయ్యే కలర్సే. నెక్స్ట్ వచ్చేసి లావెండర్ కలర్, సేమ్లో సేమ్ డిజైన్లో మనకి లావెండర్ కలర్. నెక్స్ట్ వచ్చేసి బ్రింజాల్ షేడ్ అండి. చాలా బాగున్నాయి, పేస్టల్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి, అన్నీ కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి వైన్, చూడండి ఎంత బాగుందో. వైన్ కలర్ కూడా మనకి రెగ్యులర్గా యూజ్ అయ్యే కలరే. నెక్స్ట్ వచ్చేసి వచ్చేసి పీచ్ పింక్ కలర్లో మనకి ప్యాటర్న్ మాత్రం కొంచెం డిఫరెన్స్ ఉందండి. ఇందాక చూసిన దానికి దీనికి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. మల్టిపుల్ డిజైన్ మల్టీ కలర్స్లో వస్తుంది. ఇది వచ్చేసి పీచ్ పింక్ కలర్. నెక్స్ట్ వచ్చేసి కిరోసిన్ బ్లూ కలర్, సేమ్ ప్యాటర్న్లో మనకి కిరోసిన్ బ్లూ కలర్. నెక్స్ట్ వచ్చేసి వైన్ అండి, డార్క్ కలర్ వైన్ కలర్లో వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి లావెండర్ కలర్, పేస్టల్ కలర్లో చాలా బాగుంది. మనకు కొంచెం డిఫరెన్స్ ఉందండి వర్క్ అనేది, మల్టిపుల్ డిజైన్ మల్టిపుల్ కలర్స్లో వచ్చింది.
డైరెక్ట్గా వేసుకోవచ్చండి. మనకి లెహెంగా క్రాప్ టాప్స్కి కూడా, లెహెంగాస్కి కూడా టీనేజర్స్ డైరెక్ట్గా వేసుకునే విధంగా నేను ఫిట్టింగ్ అయితే చేపించాను. డైరెక్ట్గా ఇలా మనకి స్లీవ్లెస్ వేసుకున్నా కూడా గుచ్చుకోకుండా పైపింగ్ అదంతా కూడా ఇచ్చాము. లోపల మనకి స్లీవ్స్ ఉంటాయి కాబట్టి కావాలనుకుంటే క్యాప్ స్లీవ్స్ కానీ, షార్ట్ స్లీవ్స్ కానీ, ఎల్బో స్లీవ్స్ కానీ ఎలా అయినా మనము అటాచ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి నెక్ మాత్రం కొంచెం డిఫరెంట్గా ఇచ్చామండి, ఎందుకంటే క్రాప్ టాప్ మోడల్లో వేసుకోవచ్చు అనేసి నెక్ మాత్రం ఇలా డిజైనర్గా ఇచ్చాము. బ్యాక్ ఓపెన్ ఉంటుంది, ఫ్రంట్ మాత్రం డిజైనర్గా వస్తుంది, చాలా గ్రాండ్గా ఉంటుందండి. అలాగే సేమ్ ఫ్యాబ్రిక్లో మనకి ఇది ఒక మోడల్ అండి, బేబీ పింక్ కలర్. ఇందాక చూపించింది మాత్రం క్రాప్ టాప్ మోడల్ అలా ఉంది కదా, ఇది మనకి రెగ్యులర్ శారీస్కి క్రాప్ టాప్స్కి ఎలా అయినా వేసుకోవచ్చు. ఇది వచ్చేసి బేబీ పింక్ కలర్. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్ అండి, ఇలా బ్రైట్ కలర్ చాలా బాగుంది. హల్దీకి ఇలా మనం డైరెక్ట్గా వేసుకోవచ్చు, అంత బాగుంది. నెక్స్ట్ వచ్చేసి బీచ్ కలర్లో, స్కిన్ కలర్లో వస్తుందండి. మొత్తం కూడా లైన్స్ లాగా మనకి యాంటిక్ సీక్వెన్స్ ఇంకా ఎంబ్రాయిడరీ వర్క్లో వచ్చింది. నెక్ డీప్గా ఉంటుంది మనకి, ఇది చూడండి ఇలా నెక్ అనేది డీప్గా వస్తుంది, కొంచెం డిజైనర్ మోడల్లో ఉంటుంది. క్రాప్ టాప్ లాగా యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. బ్యాక్ కూడా చూడండి, బ్యాక్ కూడా మనకి బెల్ట్ వచ్చి డీప్ నెక్లో వచ్చి బాగుంటుంది. ఫిట్టింగ్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇది వచ్చేసి గోల్డ్ కలర్ అనే చెప్పాలి, బీచ్ కలర్లో. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇందాక చూపించిన దాంట్లోనే డార్క్ పింక్ కలర్ అండి. ఇందులో డార్క్ పింక్ సేమ్ మనకి ఇందాక చూపించిన ప్యాటర్న్లోనే. అలాగే ఇప్పుడు గోల్డ్ కలర్లో చూపించాను కదా, అందులోనే మనకి నెవీ బ్లూ ఇలా వస్తుంది నెక్ అనేది. ఫ్రంట్ పార్ట్లో బ్యాక్ మనకి డీప్గా ఉంటుంది, ఇలా వస్తుంది నెక్. ఫిట్టింగ్ ఉంటుంది కాబట్టి లుక్ కూడా బాగుంటుంది. డీప్ ఉంది కదా అనేసి మనకి బ్రాడ్గా అయితే ఏమి ఉండదు, నెక్ అనేది కొంచెం డీప్గా కిందికి వస్తుంది. ఇందులోనే మనకి సేమ్ ఫ్యాబ్రిక్లో ఇది ఒక మోడల్ అండి. టాజల్స్ ఆల్రెడీ మనకి స్లీవ్స్ కూడా అటాచ్ అయి ఉన్నాయి, స్లీవ్స్కి కూడా ఇలా టాజ టాజల్స్ వచ్చాయి. అలాగే బ్యాక్ డీప్ నెక్ ఉంటుంది, బ్యాక్ ఓపెన్, గ్రీన్ కలర్, ఇది మనకి leaf green colour, parrot green కలర్లో వస్తుంది, చాలా బాగుంటుంది. ఇందులోనే మనకి సేమ్ ఫ్యాబ్రిక్లో సేమ్ ఫ్యాబ్రిక్లో డిజైనర్ మోడల్లో అండి. ఇది క్రాప్ టాప్ లాగా వేసుకోవచ్చు శారీస్కి, చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్, చూడండి ఎంత బాగుందో లుక్. మనకి వేసుకుంటే ఇలా వస్తుంది, నెక్ అనేది ఇక్కడ వరకు వస్తుంది, డీప్గా ఏమి ఉండదు, చూడడానికి ఇలా ఉంది. మనకి ఏదో ఒక డిఫరెంట్ లుక్ అనేది ఉంటుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇందులోనే ఇంకా కలర్స్ ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. సేమ్ ప్యాటర్న్లో మనకి ఎల్లో కలర్ అండి, మంచి మ్యాంగో ఎల్లో కలర్లో వచ్చింది. చూడండి ఎంత బాగుందో, చాలా బాగా వచ్చింది. కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయండి, ఏది తీసేసినట్టుగా లేవు, చాలా బాగా వచ్చాయి, చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి గ్రీన్, బాటిల్ గ్రీన్ కలర్ అండి, ఇలా వస్తుంది డార్క్ గ్రీన్, చాలా అన్నిటికీ యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఇందులోనే మనకి బ్లాక్ కలర్, ఇదైతే ఇంకా ఇలా పెట్టగానే అలా అయిపోతుందేమో, ఎందుకంటే బ్లాక్ అంటే అన్ని శారీస్ మీదకి వస్తుంది. చాలామంది ఎక్కువ బ్లాక్ ఇష్టపడతారు కదా, ఏ దాని మీదకైనా వేసుకోవచ్చు అనేసి. నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి మనకి మిర్రర్ వర్క్లో అండి, సీక్వెన్స్ ఇంకా మిర్రర్ వర్క్లో వస్తుంది. ఇది వచ్చేసి మనకి వైన్ షేడ్లో వస్తుంది. వీ నెక్, ఫ్రంట్ బ్యాక్ మనకి వీ నెక్లోనే వస్తుందండి. బ్యాక్ ఓపెన్ ఉంటుంది, స్లీవ్స్ మాత్రం మనకి ఇన్నర్ పార్ట్లో అటాచ్ అయి ఉంటాయి. ఇలా వస్తుంది మనకి స్లీవ్స్ అనేది. ఇదైతే మనకి వైన్ కలర్, ఇందులోనే కలర్స్ ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. ఇందులోనే మనకి black colour, black wine two కలర్సే ఉన్నాయండి. ఇది బ్లాక్ కలర్. నెక్స్ట్ వచ్చేసి మనకి లీఫ్ డిజైన్లో బ్లాక్ కలర్లో మనకి లీఫ్ డిజైన్లో వచ్చింది. ఈ ప్యాటర్న్ చూడండి, మనకి the neck అనేది ఇలా డిఫరెంట్ ప్యాటర్న్లో ఇచ్చాను, ఇలా వస్తుంది మనకి, బాగుంటుంది. ఇది కూడా క్రాప్ టాప్ లాగా డైరెక్ట్గా వేసుకోవచ్చు. బ్యాక్ కూడా డీప్ నెక్ ఉంటుంది, బ్లాక్కి గోల్డ్ కాంబినేషన్లో మనకి లీఫ్ డిజైన్లో వస్తుంది. ఇందులోనే సేమ్ మనకి పీచ్ కలర్ కూడా ఉందండి, సేమ్ ప్యాటర్న్లో పీచ్ కలర్ ఇలా వస్తుంది. అలాగే నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి మిర్రర్ వర్క్లోనే మనకి bottle green colour, sequence mirror work మొత్తం చుట్టూ కూడా లేస్ వచ్చింది మనకి, కింద నెక్కి మొత్తం కూడా లేస్ వస్తుంది. బ్యాక్ ఓపెన్ ఉంటుంది, బ్యాక్ డీప్ నెక్. స్లీవ్స్ అయితే మనకి ఇన్నర్ పార్ట్లో వస్తాయి, అటాచ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే కిరోసిన్ బ్లూ కలర్, సేమ్ ప్యాటర్న్లో కిరోసిన్ బ్లూ కలర్. అలాగే నెక్స్ట్ వచ్చేసి బేబీ పింక్ కలర్ అండి. ఇందులోనే మనకి బేబీ పింక్ కలర్, చాలా బాగున్నాయి కలర్స్. అలాగే ఇందులో వైన్ కలర్ కూడా. నెక్స్ట్ కలర్ వచ్చేసి డార్క్ పింక్ అండి. యూస్ఫుల్ కలర్స్ అన్నీ కూడా డార్క్ పింక్. డిజైన్కి ఒకటి తీసుకున్నా నష్టం లేదు, ఇంత మంచి ప్రైస్లో అస్సలు రావండి. నెక్స్ట్ వచ్చేసి పీచ్ పింక్ కలర్. నెక్స్ట్ వచ్చేసి లావెండర్ షేడ్, లావెండర్లోనే కొంచెం డార్క్ లాగా వచ్చింది. ఇందులో టూ షేడ్స్ ఉన్నాయి, అందుకే మెన్షన్ చేస్తున్నాను. ఇది వచ్చేసి కొంచెం డార్క్గా ఉంది, ఇందులో కొంచెం లైట్ కలర్, లావెండర్లోనే కొంచెం లైట్ కలర్. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో, ఎల్లో కలర్ అండి. ప్రతి ఒక్కటి కూడా మేము కోడ్ ఇస్తున్నాం కాబట్టి కన్ఫ్యూజ్ కాకుండా పర్చేస్ చేసుకోండి. ఇది వచ్చేసి ఎల్లో కలర్. నెక్స్ట్ వచ్చేసి పిస్తా గ్రీన్ షేడ్ అండి. పిస్తా ఉంది, ఆలివ్ ఉంది, పేస్టల్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ షేడ్. నెక్స్ట్ వచ్చేసి ఆలివ్ గ్రీన్ షేడ్ అండి. చూడండి ఎంత బాగుందో. కొంచెం కొంచెం డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి, కానీ మిర్రర్, సీక్వెన్స్, థ్రెడ్ వర్క్ అనేది కామన్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి పిస్తాలోనే లైట్ కలర్ అండి, ఇలా వస్తుంది. లైట్ ప్యారెట్ గ్రీన్ లాగా కూడా అనిపిస్తుంది కొంచెం షేడ్ అనేది. నెక్స్ట్ వచ్చేసి స్కై బ్లూ కలర్ అండి. చూడండి ఎంత బాగున్నాయో, అన్ని కలర్స్ బాగున్నాయి, డిజైన్స్ బాగున్నాయి, క్వాలిటీ కూడా సూపర్గా ఉంటుంది. ఏది ఇలా తీసేసినట్టుగా కాకుండా అన్నీ కూడా సూపర్ క్వాలిటీ, సూపర్ ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్కదానికి పైపింగ్, లేస్లు, అలాగే డోరీస్, ఇంకా బ్యాక్ ఓపెన్ ఉంటుంది, ఫ్రంట్ పార్ట్లో కప్స్ ఉంటుంది. అలాగే మనకి స్లీవ్స్ అయితే ప్రతి ఒక్కదానికి కూడా ఇన్నర్ పార్ట్లో ఉన్నాయి. కొన్నిటికైతే ఆల్రెడీ అటాచ్ అయి ఉన్నాయి కాబట్టి అవి మెన్షన్ చేశాను. ఈ ఆఫర్ కూడా ఎవ్వరు మిస్ కావద్దు అనుకుంటున్నాను. ఒకవేళ మీకు నచ్చి పర్చేస్ చేయాలనుకుంటే మాత్రం స్క్రీన్ మీద ఇచ్చిన వెబ్సైట్లో పర్చేస్ చేసుకోండి. ప్రతి ఒక్కటి కూడా కోడ్ ఇచ్చాను. మన వెబ్సైట్ వచ్చేసి W W dot C N D U dot in. వెబ్సైట్లో మాత్రం మీకు ఆఫర్స్ అనే కాలం సైడ్లో ఉంటుంది. అందులో మనకి ఈ స్టిచ్డ్ బ్లౌజెస్ కానివ్వండి, ఏదైతే నేను ఆఫర్లో పెడుతున్నానో శారీస్, బ్లౌజెస్, ఫ్యాబ్రిక్స్ అలాంటివన్నీ కూడా మీకు ఆఫర్స్ కాలంలో ఉంటుంది. ఇవే కాకుండా మీకు మిగతావి కావాలన్నా కూడా అందులో మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me. Thank you.